నమస్కారం. Aryavartham academy కుటుంబ సభ్యులందరికీ ఆహ్వానం. నేను మీ దేవి బొలిశెట్టి. గత వీడియోలో మనం ashtadasa శక్తిపీఠాల ఆవిర్భావం గురించిన కథను రెండు భాగాలలో తెలుసుకున్నాం. ఈ వీడియోలో మూడవ భాగాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. daksha ప్రజాపతి గారు సతీదేవి మరియు పరమేశ్వరుల వారు లేని యజ్ఞ మహోత్సవమును ప్రారంభించారు. అప్పుడు అక్కడ పరమేశ్వరుల వారు లేకుండటాన్ని గమనించిన దదీచి మహర్షి ఆశ్చర్యంతో అందరినీ ఇలా అడుగుతున్నారు. ఓ ప్రధాన దేవతలారా, మహర్షులారా, ఈ యజ్ఞానికి అందరూ వచ్చారు, కానీ ఆ పరమేశ్వరుల వారు రాలేదేమిటి? శంకరులు వారు లేని సభ శోభించదు. మంగళమయుడు భగవానుడు అయిన ఆ పరమేశ్వరుని కృపాదృష్టితోనే సమస్త మంగళకార్యములు చక్కగా నెరవేరగలవని విద్వాంసులు పలుకుతారు. ఓ daksha ప్రజాపతి, ఆ స్వామి ఈ సన్నిధానమునకు చేరగానే లేదా దయతో ఆయన స్వీకరించిన అమంగళము కూడా మంగళమయమగును. అమంగళములకు కూడా మంగళములను ఇవ్వగలిగిన సహజ మంగళస్వరూపుడైన ఆ పరమేశ్వరుల వారు ఈ యజ్ఞమునకు వచ్చుట అత్యవసరము. కావున ఓ daksha ప్రజాపతి, నీవే స్వయముగా ఆ పరమేశ్వరుణ్ణి పిలిపించుము. శ్రీ మహావిష్ణుమూర్తి బ్రహ్మదేవుల వారు ఇంద్రాది దేవతలతో కలిసి కైలాసమునకు వెళ్ళి ఆయనను సతీదేవి సహితముగా తీసుకుని రమ్ము. ఆయనను స్మరించుట వలన, ఆయన నామమును ఉచ్చరించుట వలన సకల కార్యములు పుణ్యతమములు అగును. పరమేశ్వరుల వారు వచ్చిన వెంటనే ఈ యజ్ఞము అత్యంత పవిత్రమగును. లేనిచో ఈ యజ్ఞము పూర్తి కాదు. నేను సత్యమును పలుకుచున్నాను అని దదీచి మహర్షి daksha ప్రజాపతి గారితో పలికారు. ఆ మాటలు విన్న daksha ప్రజాపతి గారు అహంకారముతో నవ్వుతూ, ఓ దదీచి మహర్షి, శ్రీ మహావిష్ణుమూర్తి సకల దేవతలకు మూలము. ఆయనలో సనాతన ధర్మము ప్రతిష్ఠించబడి ఉన్నది. అటువంటి శ్రీ మహావిష్ణువు నాచే ఆహ్వానింపబడి ఇక్కడకు వచ్చి ఉన్నారు. శ్రీ మహావిష్ణువులోనే వేదము, యజ్ఞము, సమస్త కర్మలు ప్రతిష్ఠితములై ఉన్నాయి. ఆ స్వామే ఇచ్చట ఉన్నప్పుడు యజ్ఞమునకు ఇంకా ఏమి లోటు? బ్రహ్మదేవుల వారు వేదాలు, ఉపనిషత్తులు, ఆగమాలతో విచ్చేసి ఉన్నారు. దేవతలందరితో కూడి దేవేంద్రుడు కూడా వచ్చి ఉన్నారు.
ఇక పుణ్యాత్ములైన మీ వంటి మహర్షులు, వేదాలను వేదార్థముల తత్వమును తెలిసిన వారు, దృఢ వ్రతానిష్టాగరిష్ఠులు అయిన మునులు, దాంతులు, వేదాంతులు కూడా వచ్చారు. ఇక ఆ పరమేశ్వరునితో మనకేమి ప్రయోజనము? ఓ విప్రోత్తమ, బ్రహ్మదేవుల వారు శ్రీ మహావిష్ణువు చెప్పటం వలన నా కుమార్తెను ఆ రుద్రునికి ఇచ్చి వివాహము చేశాను. అతనికి తల్లి గాని తండ్రి కానీ లేరు. ఆయన భూత ప్రేత పిశాచాలకు అధిపతి, ఒంటరిగా ఉంటారు. అతనిని అతిక్రమించటం ఇతరులకు కూడా మిగుల కష్టముగా ఉంటుంది. ఆ కారణం చేతనే ఆ రుద్రుల వారిని ఇంతటి మహాయజ్ఞమునకు నేను ఆహ్వానించలేదు. కావున ఓ దదీచి మహర్షి, మీరు ఆ పరమేశ్వరుని గూర్చి వదిలి నాచే జరపబడుచున్న ఈ యజ్ఞమును సఫలము చేయండి అని daksha ప్రజాపతి గారు పలికారు. ఆ శివనిందను విన్న దదీచి మహర్షి తన చెవులను మూసుకుని శివశివ అంటూ తరువాత daksha ప్రజాపతి గారితో ఇలా అంటున్నారు. ఓ daksha ప్రజాపతి, భగవంతుడగు ఆ పరమేశ్వరుడు లేని ఈ యజ్ఞము యజ్ఞము కాదు. ఈ యజ్ఞము ఖచ్చితంగా నీ వినాశనమును సూచించుచున్నది అంటూ యజ్ఞశాల నుండి వెళ్ళిపోయారు. శివభక్తులైన ఋషులు కూడా దదీచి మహర్షి వెనుకనే ఆ యాగశాల నుండి వెళ్ళిపోయారు. ఇదంతా చూస్తున్న daksha ప్రజాపతి గారు ఇలా అంటున్నారు. నామమాత్రపు బ్రాహ్మణులు, శివునికి ప్రియమైన దదీచి మహర్షి వంటి వారు అతనిని అనుసరించి యాగశాలను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. నా కోరిక కూడా ఇదే. నేను నిజమే చెప్పుచున్నాను. చిత్తమునందు ఆలోచనా శక్తిని కోల్పోయిన వారిని, మందమతులను, వేద బహిష్కృత దురాచారములు కలిగిన వారిని యజ్ఞకర్మయందు బహిష్కరించుటయే మంచిది. శ్రీ మహావిష్ణుమూర్తి గారు మరియు మొదలగు దేవతలు వేద విధులైన బ్రాహ్మణులు పూజ్యులు. కావున మీరందరూ నా ఈ యజ్ఞమును శీఘ్రముగా ప్రారంభించండి అని దక్షుల వారు పలికారు. చూశారు కదా అండి, ashtadasa శక్తిపీఠాల ఆవిర్భావం గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాం. మిగతా వివరణ తరువాత వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.